మనకి పోలవరం ప్రాజెక్టు వచ్చినా కూడా రెండు వందల పంతొమ్మిది మిలియన్ల గ్యాలన్ పర్ డే మాత్రమే మనకి నీళ్లు దొరుకుతాయి. దానికి గాను నూట నలభై ఐదు మిలియన్ల గ్యాలన్ పర్ డే మన డ్రింకింగ్ వాటర్ రిక్వైర్మెంట్. తర్వాత రాయవాడలో కొంత వాటర్ ఇక్కడ వైజాగ్కి డైవర్ట్ చేసినప్పుడు పోలవరం నుంచి మేము మేము ఇస్తామనే అటువంటి ఒక వాగ్దానం చేశారు గవర్నమెంట్. అదొక fifteen million gallons per day. అంటే ఇవి రెండు కలిపితే నూట నలభై ఐదు ఫిఫ్టీన్ అంటే నూట అరవై, రెండు వందల పంతొమ్మిది అవైలబిలిటీ అంటే మనకి నలభై ప్లస్ పంతొమ్మిది యాభై తొమ్మిది మిలియన్ గ్యాలన్ పర్ డే మాత్రమే పరిశ్రమలకి ఇవ్వగలిగినటువంటి అవకాశం ఉంది. ఈ యాభై మిలియన్ గ్యాలన్ పర్ డే గాను అప్పుడే మన ప్రభుత్వం డిఫరెంట్ ఏజెన్సీస్ అప్పుడే మనకి రెండు వందల యాభై నాలుగు మిలియన్ గ్యాలన్ పర్ డే commit చేశారు. అంటే ఏంటి, ఒక వాటర్ క్రైసిస్ అనేది సృష్టించారు గవర్నమెంట్, ఈ జిల్లా అధికారులు. ఈ జిల్లా అధికారులకి ఈ నీటి వనరుల గురించి ఎటువంటి అండర్స్టాండింగ్ లేదు. ఉన్నా కూడా వాళ్ళు పరిశ్రమల తరఫునే వాళ్ళు మాట్లాడుతున్నారు కానీ ప్రజల తరఫున ఎక్కడ మాట్లాడలేదు.
విశాఖ నగరాభివృద్ధి సంస్థ రూపొందించిన మాస్టర్ ప్లాన్ కు విరుద్ధంగా PCPIR కు అనుకూలంగా ప్రణాళిక మార్చడం అనుమానాలకు తావిస్తోంది. ప్రణాళిక మార్చాలంటే గ్రామ సభల్లో ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టాలి. ఇవేవీ జరగనేలేదు. ప్రణాళికను ఇష్టానుసారంగా మార్చేశారు. ఫలితంగా పేదల, చిన్న సన్నకారు రైతులు సాగు చేసుకుంటున్న డీ పట్టా భూములను అధికారులు లాక్కునే అవకాశం ఉంది.
ప్రజాభిప్రాయ సేకరణ ఎక్కడ అవ్వలేదు. ఇక్కడ ఏదో ఒక మీటింగ్, సీనియర్ ఇక్కడ మన డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరూ కలిసి ఒక ఫైవ్ స్టార్ హోటల్లో మీటింగ్ పెట్టి కొంతమందిని ఇన్వైట్ చేశారు. మమ్మల్ని కూడా ఇన్వైట్ చేస్తే నేను వెళ్ళలేదు. ఎందుకంటే ఫైవ్ స్టార్ హోటల్లో ప్రజా ప్రజా అభిప్రాయ సేకరణ తగదు అనేటువంటి ఒక ప్రిన్సిపల్ మీద వాళ్ళు ఏం చేశారంటే ఈ పోలీసుల్ని వాళ్ళని పెట్టి ఎవరో కొంతమందిని పిలిచి ఏదో ఒక నామకే వాస్తే ఒక ప్రజా అభి అభిప్రాయ సేకరణ చేశారు. అది తప్పది. ఇది మాస్టర్ ప్లాన్ అనేది ఒక చట్ట ప్రకారం చేసినటువంటి డాక్యుమెంట్. ఆ వయలేషన్స్ చేసినప్పుడు ఎప్పుడైతే ప్రజా అభిప్రాయ సేకరణ లేదో అది చట్టవిరుద్ధం.
పరిశ్రమల కారిడార్లకు అనుమతులిచ్చే ముందు కేంద్ర పర్యావరణ మంత్రిత్వ శాఖ క్షేత్రస్థాయిలో పర్యటించాలి. ఆ ప్రాంతం రసాయన పరిశ్రమల కారిడార్కు అనువైనదా, వాటి కాలుష్యాన్ని ఆ తీర ప్రాంతం భరించగలదా లేదా అన్న విషయాలు పరిశీలించి నివేదించాలి. ఆ నివేదిక ఆధారంగానే కాలుష్య నియంత్రణ మండలి, పర్యావరణ మంత్రిత్వ శాఖ పరిశ్రమలకు అనుమతులివ్వాలి. పెట్రో కారిడార్ విషయంలో ఇవేమీ సవ్యంగా జరగలేదు. అనుమతులు మాత్రం ఇచ్చేశారు.
కారిడార్లో వచ్చే సంస్థల వల్ల పంట భూములు, మత్స్య సంపదకు తీరని నష్టం. నీటి వనరులు, చెరువులు, కాలువలు, నదులు నాశనం కాబోతున్నాయి. విశాఖపట్నానికే వన్నె తెచ్చే కొన్ని పర్యాటక ప్రాంతాలు, పురాతన కట్టడాలకు ముప్పు తప్పదు. భారతదేశంలో పర్యావరణ అత్యంత కాలుష్యపూరిత నగరాల్లో విశాఖపట్నం కూడా ఒకటి. ప్రజల ఆరోగ్య జీవనాలపై తీవ్ర ప్రభావం చూపే పరిశ్రమల అనుమతుల విషయంలో అధికారులు గాని నేతలు గాని ప్రజల గురించి ఆలోచించిన దాఖలాలు లేవు.
అభివృద్ధి మాటున జరిగే విధ్వంసము కళ్ల ముందే కనిపిస్తున్నా పర్యావరణాన్ని పణంగా పెట్టి మరీ పెట్రో కారిడార్పై మొండిగా ముందుకెళుతున్నాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. కమ్మేసిన పరిశ్రమల ధాటికి దేశంలోనే అత్యంత కాలుష్య నగరంగా చేరిన విశాఖ దుస్థితి చూసి అదే మొండి వైఖరిని అవలంబిస్తున్నారు.